రిషి సార్ గుప్పెడంత మనసు సీరియల్లోకి తన రీఎంట్రీ ఎప్పుడో చెప్పకపోయినప్పటికీ ప్రస్తుతం మాత్రం సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ ఫొటోస్ మీద ఫొటోస్ షేర్ చేస్తూ ఉన్నారు. సీరియల్ విషయానికి వస్తే మనో మహేంద్ర దత్తత చేసుకునే కార్యక్రమం ముగియక ముందే రీఎంట్రీ అన్నా ఉంటుందా అంటూ కొంతమంది ఫ్యాన్స్ అయితే మెసేజెస్ పెడుతూ ఉన్నారు. అయితే కథ ఏ విధంగా వెళ్తుందో రిషి సార్ రీఎంట్రీ గురించి కూడా క్లారిటీ ఇంకా ఇవ్వలేదు కాబట్టి ప్రస్తుతానికి రిషి సార్ వస్తారా రారా అనే విషయం ఇంకా అనుమానాస్పదంగానే మిగిలిపోయింది. అయితే రిషి సార్ నిన్న సోషల్ మీడియాలో తనకి సంబంధించిన ఫొటోస్ని వీడియోస్ని షేర్ చేయడం కూడా జరిగింది. నిన్న బెంగళూరులో వర్షం పడింది అంటూ ఆ వెదర్ని చాలా బాగుందంటూ ఫొటోస్ పెట్టిన రిషి సార్ అంతేకాకుండా తన ఫ్రెండ్స్తో స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ చేస్తూ ఉన్న కొన్ని ఫొటోస్ను వీడియోస్ను తన సోషల్ మీడియా అకౌంట్లో షేర్ చేశారు. అలా రిషి సార్ని చూస్తుంటే వెదర్ హాట్గా ఉన్నా కూల్గా ఉంది. త్వరలోనే ఆయన కూడా సీరియల్లోకి రీఎంట్రీ ఇస్తున్నానని చెప్పారు అంటే మనం కూడా కూల్ అయిపోతాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.